బహ్రెయిన్లో అనుమల్ల కళ్యాణ్ అనే ఇరవై ఐదేళ్ల తమ్ముడు బలవంతంగా ఉర్రి వేసుకొని చనిపోయాడు. ఎందుకో తెలుసా కారణం? గత కొద్ది నెలల కిందట టర్కీ అనే దేశానికి పోయాడంట. నాలుగు లక్షలు ఖర్చు పెట్టుకొని అమ్మ నాన్న వీళ్ళ బంధువులు పంపించారంట, వాళ్ళ నాన్న వాళ్ళు. తర్వాత వచ్చి అక్కడ సరిగ్గా లేక ఇది లేక మళ్ళీ వెనుదిరిగి ఇంటికి వచ్చాడంట. మళ్ళీ తర్వాత వచ్చి బహ్రెయిన్కి కారు వాష్లో, ఒక కంపెనీ కారు వాష్లో వచ్చాడు. ఐదు నెలల నుంచి ఆరు నెలల నుంచి వర్క్ బాగానే చేసుకుంటున్నాడు. కానీ ఇంటి దగ్గర నుంచి టర్కీ అనే దేశానికి ఖర్చు అయింది, ఇక్కడ ఖర్చు అయింది. నువ్వు డబ్బులు పంపలేదు, అది పంపలేదని ఇంటి దగ్గర నుంచి వాళ్ళు కొంతమంది బంధువులు అడుగుతూ ఉంటే అతను మనస్తాపానికి గురై ఉర్రేసుకొని చనిపోయినాడు. తమ్ముడు ఎందుకు చేసుకున్నావు? ఏదన్నా ఉంటే ఎదుర్కోవాలా, వెయిట్ చేయాలా. ఈ సంవత్సరం ప్రాబ్లమ్స్ ఉంటాయి, రేపు సంవత్సరం ప్రాబ్లమ్స్ ఉంటాయి. దేవుడు, నేనేమంటున్నానంటే దేవుడు కష్టాలు ఖచ్చితంగా ప్రతి మనిషికి పెడతాడు. ప్రతి మనిషికి, వాడు ఎంత తోడైనా సరే, వాడు ఎంత కొమ్ములు తిరుగుడైనా సరే, వాడికి ఆస్తి రూపంలో బాగుంటే ఇంకొక విధంగా ప్రాబ్లం పెడతాడు. మీకు తెలుసా? మీకు తెలీదు. ఈ జీవితం తెలుసుకున్న వాళ్ళకు, జీవితం చదివిన వాళ్ళకు తెలుసు ఇవన్నీ. ఓకేనా? డబ్బులు ఒక్కసారి నేనేమంటున్నానంటే జీవితం ఒడిదుడుకులు ఖచ్చితంగా ఉంటాయి. ఓకే, ఈ నెల నీకు బాగా లేకపోతే రేపు నెల దేవుడు ఇంకొక దారి చూపిస్తాడు. ఓకే, నీకు ఈ దేశం కాకపోతే ఇంకొక దేశం, ఇంకొక దేశం అలా ఉంటాయి. ఓకేనా? అంతేగాని మనస్తాపానికి గురై ఎవరైనా సరే అందరికీ వర్తిస్తుంది. చనిపోయేది లే ఆడోళ్ళకైనా మగోళ్ళకైనా చని బలవంతంగా చనిపోయేంత కర్మ లేదు. దేవుడిచ్చిన ఆయుష్ వరకు బతకండి, బతకాలి. ఓకేనా? అంతేగాని అప్పులున్నాయి, ఎవడో టార్చర్ పెడుతున్నాడు, ఎవడో ఇబ్బంది పెడుతున్నాడని బలవంతంగా అయితే మీరు చనిపోవద్దు, హ్యాంగింగ్ చేసుకో. తమ్ముడు చూడండి, చూడండి ఈ తమ్ముడు, ఈ తమ్ముడు పెళ్లికి ఎదిగిన కొడుకు, ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఇరవై ఆరో సంవత్సరం, అనుమల్ల కళ్యాణ్, జగిత్యాల విలేజ్కి చెందిన ఇతను అక్కడికి పోయి నాలుగు లక్షలు ఏదో ఖర్చు పెట్టుకోవచ్చి అప్పులు అయిపోయినాడని చెప్పేసి మళ్ళీ బహ్రెయిన్కి వచ్చి మళ్ళీ పంపలే అని చెప్పేసి బర్త్డే రోజు అతని పుట్టినరోజు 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 చనిపోయాడు అతను. ఎంత ఘోరమో చూడు. నిన్నగాక మొన్న అతని బర్త్డే జరిగింది, అదే రోజు మధ్యాహ్నం హ్యాంగింగ్ చేసుకొని చనిపోయాడు. దీనికి కారకులు కుటుంబ సభ్యులే అంటున్నారు, టార్చర్ పెట్టి. చూడండి, ఇతనే ఈ అబ్బాయి అనుమల్ల కళ్యాణ్. ఓకే, తెలియదు చూడండి, ఉర్రేసుకొని చనిపోయాడు. ఓకే చూడండి, ఎంత ఘోరం అంటే చెట్టుకంత ఎదిగిన కొడుకు, ఏ వన్ క్లాస్గా ఉండే కుర్రోడు ఇలా ఎదిగిపోయినాడంటే, ఇలా చనిపోయినాడంటే ఎంత ఘోరం, ఎంత ఇది. ఓ తల్లిదండ్రులు మామో, ఓకే, ఇక్కడ కొంతమంది ఇక్కడ తీసుకున్న వాళ్ళు ఎవరో తెలియదు కానీ ఫోన్ చేస్తుంటే ఇతను మనస్తాపానికి గుర్రయ్యి చెట్టు అంత ఎదిగిన కొడుకు చనిపోయాడు, అనుమల్ల కళ్యాణ్ తమ్ముడు. ఓకేనా? కరెక్ట్గా అతను పుట్టినరోజు ఎంత ఘోరమో చూడండి, పుట్టినరోజు అతను అది చూడు, దయచేసి ఎవరైనా సరే మన గ్రూప్ ద్వారా కానీ, మేము ఆల్రెడీ ఇంతకుముందు సారంపల్లి ప్రసాద్ అనే తమ్ముడికి మన బిల్డింగ్ ఐదు అంతస్తు మూడు అంతస్తులో నాలుగు అంతస్తులో బిల్డింగ్ పై నుంచి పడుంటే అతనికి వెన్నుపూస ఇది పడి ఉంటే మా గ్రూప్ ద్వారా మేము ఇండియా డబ్బులు బహ్రెయిన్ డబ్బులు కలిసి దగ్గర దగ్గర లక్ష రూపాయల పైన మేము రాబట్టి ఆ తమ్ముడికి పంపడం జరిగింది. ఇక్కడ లోకల్లో బీడీలు దినార్లు ఇంటికి అతను ఫోన్పేకి పడిపోయినాయి. ఓకే, ఇంటికి పంపించాము అతన్ని. ఇప్పుడు వచ్చి ఈ తమ్ముడు ఫోన్పే మన బెనిఫిట్ పే చెప్తాను. ఇతని ఊరు, ఇతని క్లాస్మేటు పాపము ఈ తమ్ముడిది double six nine seven zero nine double six Upendra benefit పేరు వస్తుంది, ఉపేంద్ర. సరేనా? ఎవరైనా చేసేవాళ్ళు ఉంటే చేయండి, దయచేసి హెల్ప్ చేయండి. ఎవరి కోసం అంటే వాళ్ళ చెల్లెల కోసం, దివ్యాంగురాలు. ఓకేనా? చేతనైంది. ఓకే, ఇంటికాడ ఫోన్పే నెంబర్ వచ్చి వాళ్ళ వాళ్ళది nine three nine one five two eight seven two nine. ఓకేనా? అనుమల్ల లత అంట. ఇది ఫోన్పే నెంబర్. నేను మీకు స్క్రీన్ పైన మెన్షన్ చేస్తాను, పంపాలనుకునే వాళ్ళు హెల్ప్ చేయండి. ఓకేనా? సో నేనేమన్నా అంటే ఫైనల్గా దయచేసి బలవన్మరణకి పడవద్దు, చనిపోవద్దు, ఆత్మహత్య చేయకూడదు, తప్పు. ఓకేనా? ఎవరు కష్టాలు ఎవ్వరికి రావు. నేను అదే చెప్తున్నా, మీకు అర్థం కావట్లే. ఎంత బిజినెస్ మ్యాన్ అయినా సరే, ఎంత పెద్ద కొమ్ములు తిరిగినోడైనా సరే, వాడికి డబ్బులున్నాయి, ఆస్తున్ని, పాస్తున్ని, గోల్డ్ ఉన్ని, కార్లున్ని, ఏమైనా ఉన్నాయి, వాడికనేది ఒకటి ప్రాబ్లము, ఇబ్బంది ఎదుర్కొంటాడు. డబ్బుల పరంగా కాదు, ఇంకొక విషయంలో ఇంకొక విషయంలో ఇంకొక విషయంలో ఎన్నో మనిషి మానవ రూపంలో ఎన్నో. ఓకేనా? నీకేమైనా ఉండొచ్చు. అదేదో సామెతలోనే మన పెద్దలు చెప్పినట్టు అన్నీ ఉన్నా ఐదోతనం తక్కువ అన్నట్టు. దయచేసి గుర్తుపెట్టుకోండి, ప్రతి మనిషికి సమస్యలే. ఓకేనా? అది ఎదుర్కోవాలా, పోవాలా. ఈ నెల కాబట్టి ఒక సంవత్సరం తర్వాత చూసుకో, అంతేగాని ఆత్మహత్య మంచిది కాదు. మీ అమ్మా నాన్న శోక సముద్రంలో ముంచొద్దు. ఎవరు ఎవరు తప్పున్నదో తెలియదు కానీ దీంట్లో. ఓకేనా? నిన్ను నమ్ముకున్న వాళ్ళు ముంచొద్దు. నువ్వు ఇది పడి అది ఆ ఘోరం వర్ణాతీతం, మనం చెప్పలేం మాటలు. ఆ అబ్బాయి ఏ డెసిషన్లో ఇలా తీసుకున్నాడో ఆ అబ్బాయికే తెలియాలా, దేవుడికి తెలియాలి. కానీ పుట్టినరోజు ఆ బుద్ధే ఈ అబ్బాయి చనిపోవడం చాలా ఘోరం. దయచేసి ఆత్మహత్యలు చేసుకోవద్దని కోరుకుంటున్నా. నేను మీ రెడ్డి ప్రసాద్. మా చేతనైన సహాయం మేము మా తెలుగు గ్రూప్ ద్వారా మేము చేస్తాం. మీకు చేతనైంది మీరు ఎవరన్నా సరే యాభై రూపాయలైనా ఒక్క రూపాయి అయినా సరే వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీకి పంపండి. Thank you so much. నేను మీ రెడ్డి ప్రసాద్.